హలో హాయ్ నమస్తే అండి, welcome back to నేను మీ నాని. ధనం మూలం ఇదం జగత్లో భాగంగా ఈరోజు నేను మీకు ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పబోతున్నాను. అది రోజు మన ఇంట్లో జరిగే విషయమే, కానీ అంతగా సీరియస్గా ఎప్పుడూ తీసుకోలేదు మనం. అది ఏమిటంటే, మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో ఉండే గ్యాస్ బిల్ చూసారా? చూసే ఉంటారులేండి. అదేవిధంగా కరెంట్ బిల్ కూడా, అది కూడా చూసే ఉంటారు. మరీ ముఖ్యంగా కరెంటు బిల్లు చూసినప్పుడైతే మీకేమనిపిస్తుంది? పోయిన నెల కరెంటు బిల్లు ఎంత వచ్చింది, ఈ నెల ఎంత వచ్చింది అనేది కంపేర్ చేసి చూసుకుంటూ ఉంటాం. గ్యాస్ బిల్ ఎప్పుడూ ఒకే విధంగా వస్తుంది కాబట్టి దాని గురించి అంతగా పట్టించుకోము. ఇది సహజంగా మన ఆడవాళ్లకు ఉన్న అలవాటే. ఒకవేళ కరెంటు బిల్ ఈ నెలలో ఏ యాభయో వందనో ఎక్కువ వచ్చిందనుకోండి, ఊరుకుంటామా? ఊరుకోం. దాని గురించి ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచించి చుట్టాలు ఎవరెవరు వచ్చారు, ఫ్యాన్లు ఎక్కువగా వాడామా, లేక చలికాలం కాబట్టి గీజర్ ఎక్కువగా వాడామా, అందుకనే కరెంటు బిల్లులో వంద రూపాయలు తేడా వచ్చిందని ఒక గంట చర్చించుకుంటాం కూర్చొని. ఆ కరెంటు బిల్లు మహా అంటే ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు లేక ఏ పన్నెండు వందల లోపే వస్తుంది కదా. దాని గురించి ఆలోచిస్తూ ఒకటికి రెండు సార్లు ఆ కరెంటు బిల్లును కూడా చెక్ చేసుకుంటూ ఉంటామే. మరి ఒక కుటుంబం మొత్తానికి ఆధారమైన భర్త జీతం ఎంత వస్తుంది, ఎన్ని ఈఎంఐలు ఉన్నాయి, ఎంత అప్పు ఉంది, నెలకు ఎంత వడ్డీ కడుతున్నారు అని ఎప్పుడైనా ఆలోచించారా? ఆలోచించండి. మీరొక్కరే వంట చేస్తూనో లేదా ఏ ఇల్లు తుడుస్తూనో ఆలోచిస్తే మీకేమి అంతుబట్టదు. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు ఆలోచించింది వేరు, ఇప్పటి నుండి ఆలోచించాల్సిన విధానం కూడా వేరే. మొదటగా మిమ్మల్ని మీరు తెలుసుకోండి, మీ మనస్తత్వాన్ని మీరు తెలుసుకోండి. అదేమిటంటే, పిల్లలు నిద్రపోతున్నప్పుడు ఒక్క దోమ వాలినా పిల్లల నిద్రకు ఎక్కడ భంగం కలుగుతుందోనని దోమల బ్యాట్ తీసుకొని దాన్ని తరిమి తరిమి కొడతామే. అటువంటి మనం పిల్లల భవిష్యత్తు కోసం ఇంకెంత బాధ్యతగా ఉండాలో ఆలోచించండి. చాలాసార్లు ఆ బాధ్యతను తీసుకోవడానికి భయపడి కనీసం ఆలోచన కూడా చెయ్యకుండా అప్పటి సంగతి అప్పుడు చూసుకుందాంలే అని వాయిదా వేస్తుంటాం. అయినా వాళ్ళ అదృష్టం ఎలా ఉంటే అలా జరుగుతుందిలే అని చెప్పేసి కనీసం మనం దాని గురించి ఆలోచన కూడా చేయం. ఎవరైనా సరే అప్డేట్ అవ్వకపోతే మాత్రం అభివృద్ధి చెందడం అనేది కష్టమవుతుంది. ఇప్పటి నుండి మీరు ఆలోచించాల్సిన విషయాలు కూడా వేరే ఉన్నాయి. ఫస్ట్ మీరు అంటే భార్యాభర్తలు ఇద్దరూ పిల్లలు స్కూల్కు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కూర్చోండి. పిల్లలు చిన్నపిల్లలు స్కూల్కు వెళ్ళటం లేదు అని అంటారేమో. స్కూల్కు వెళ్ళని చిన్నపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళు పడుకున్న తర్వాత ఏ విధమైనటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోండి. కనీసం సెల్ ఫోన్ను కూడా సైలెంట్లో ఉంచి పక్క రూమ్లో ఉంచేయండి. పక్క రూమ్లో అని ఎందుకంటున్నానంటే, మీ పక్కనే ఫోన్ పెట్టుకున్నారనుకోండి, ఫోన్ సైలెంట్లో ఉన్నా సరే మీరు మాటికొకసారి ఫోన్ వైపు చూసుకుంటూ ఉంటారన్నమాట. మీ కుటుంబ భవిష్యత్తు కోసం మీరిద్దరూ ఒక గంట సేపు ఫోన్ను సైలెంట్లో ఉంచి పక్క రూమ్లో పెట్టి మీరిద్దరూ మాట్లాడుకోవాలని ప్లాన్ చేసుకొని దానిని అమలులో పెట్టాలంటే నాకు తెలిసి కనీసం మూడు నాలుగు రోజులైనా టైం పడుతుంది. మరి కొంతమందికి వారం పది రోజులైనా పట్టవచ్చు. అలా కూర్చుని మాట్లాడడానికి మీ భర్త మీకు టైం ఇచ్చారంటే మీరు ముప్పై ఐదు మార్కులతో పాస్ అయినట్లే. అంటే నూటికి ముప్పై ఐదు మార్కులు అంటే జస్ట్ మీరు అర మార్క్ అంటే హాఫ్ మార్కుతో పాస్ అయ్యారని తెలుసుకోండి. అంటే నూటికి ముప్పై నాలుగున్నర మార్కులు వచ్చినా మీరు ఫెయిల్ అయినట్లే కదా. నేను చెప్పేది మీరు అర్థం చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. ఒకవేళ అదృష్టవశాత్తు అన్నీ కుదిరి మీరిద్దరూ మాట్లాడుకోవడానికి కూర్చున్నా ముందుగా మీ భర్త అనే మాట ఏమిటో తెలుసా? ఎందుకే నీకు ఇదంతా, హాయిగా మహారాణిలా ఉండక ఇవన్నీ తలనొప్పులు నీకొద్దులే, నీవు ప్రశాంతంగా ఉండు. అసలే నీకు ఇంట్లో పనులతో ఊపిరి ఆడటం లేదు, మీకందరికీ నేనున్నాను కదా, నేను చూసుకుంటానులే అనే కదా అంటారు. లేకపోతే ఎందుకే ఇదంతా, నా జీతం మొత్తం తీసుకొచ్చి నీ చేతికి ఇస్తాను, నా ఖర్చులకు కూడా నిన్నడిగి తీసుకుంటాను సరేనా అని అంటారు. కానీ దానికి మాత్రం పొంగిపోవద్దు. ఎందుకంటే చాలామంది మగవాళ్ళు అనే మాటలే ఇవి. ఎలాగూ మీరు ఫ్యామిలీని మెయింటైన్ చేయలేరు అనేది వాళ్ళ నమ్మకం. కానీ మీతో మనీ విషయం మాట్లాడడానికి మాత్రం ఒప్పుకోరు. ఇది చాలామంది మగవాళ్ళలో ఉండే సహజ లక్షణం. అంతేకాని భార్యను చులకనగా చూడాలి, ఆమెకు తెలియదు అని మాత్రం కాదు.